వీరన్నా సరే వేరన్నా మతం మీద ఉండాల్సిన వాడి కింద ఉన్నావేమిట్రా అది అవును నేను కింద వచ్చా కింద మీద తెలిసే వయసు కాదురా మంచలేదో నేలేదో తెలియలేదన్నమాట నీ కాస్త తాత రోయ్ వెనకడికి నాకు పెళ్లి కాకముందులే నీ తాత చెట్టు ఎక్కి పిట్టగోడ మించి పెరట్లోకి దూకొచ్చేవాడు పెళ్ళైన తర్వాత కూడా అలవాటు పోలా ఒకసారి దొంగనుకొని తండ పోయినారు కానీ ఆయన మగతనందరూ పిట్టగోడ ఏం ప్రయోజనం పిట్టగోడ దూకలేకపోయినా మంచం మంచి కింద అవస్థ పడకుండా తాత మర్యాద నిలబెట్టు